ఫ్రెండ్స్, ఈరోజు మనం చైనా గురించి తెలుసుకోబోతున్నాం. చైనాలో ఎంతమంది రాజులు పరిపాలించారో తెలుసుకుందాం. అలాగే చైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా బిల్డ్ చేసిందో తెలుసుకుందాం. చైనాలో ఏ మతం ఎక్కువగా ఉందో తెలుసుకుందాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఐదు వందల సంవత్సరాలకు పైగా విస్తరించి ఉన్న చైనా చరిత్ర రాజవంశకులు పాలి పాలిన ఐకమత్యం మరియు విభజన కాలంలో మరియు గణనీయమైన సంస్కృతి మరియు సాంకేతిక పురోగతంతో గుర్తించబడింది. వీటిలో Zhang, Shang, Zhan, Qin, Han, Tang, Song, Ming మరియు క్విన్ వంటి ప్రముఖ రాజవంశకులు ఉన్నాయి. మొట్టమొదటి రాజవంశం గిజియా రాజవంశం సాంప్రదాయిక చైనా చరిత్రతో మొట్టమొదటి రాజవంశంగా పరిగణించబడినది. అయితే దానిలో చరిత్ర ఎక్కువగా భాగంలో పురోగతంతో పురాణాలతో కట్టబడి ఉంది. షాంగ్ రాజవంశం గణితం, ఖగోళ శాస్త్రం మరియు పురోగతాలతో కళాత్మకంగా బాగా అభివృద్ధి చెందింది షాంగ్ రాజవంశంలో. క్వీన్ రాజవంశం చైనాలో మొట్టమొదటి ఏకీకృత సామ్రాజ్యంగా చట్టపరమైన తత్వశాస్త్రం మరియు రచనల తూకాల మరియు కొలతలుగా ప్రామాణికంగా ప్రసిద్ధి చెందినది క్వీన్ రాజవంశం. హాన్ రాజవంశం కళ, సాహిత్యం మరియు సాంకేతిక దానితో పురోగతి మరియు సామ్రాజ్య విస్తీర్ణకు ప్రసిద్ధి చెందినది. చైనీస్ నాగరికత యొక్క స్వర్ణయుగం తెలియజేసేది హాన్ రాజవంశం. టాంగ్ రాజవంశం సిల్క్ రోడ్ వెంబడి వాణిజ్యం అభివృద్ధిగా గొప్ప సంస్కృతి మరియు ఆర్థిక శ్రేయస్సు కాలంలో బాగా అభివృద్ధి చెందినది టాంగ్ రాజవంశంలో. మింగ్ రాజవంశం Great Wall of China Zheng నేతృత్వంలో సముద్ర యంత్రాలను మరియు పంపిణీ చేశారు. చేతి పనులను మరియు అభివృద్ధి ప్రసిద్ధి చేశారు. క్వీన్ రాజవంశం మంచి ప్రజలను స్థాపించి చైనాలో చివరి సామ్రాజ్యిక రాజవంశం మరియు ప్రదేశ విస్తీర్ణకు ప్రసిద్ధి చెందినది. న్యూ చైనా పంతొమ్మిది వందల పదకొండులో ఆధునికం క్వీన్ రాజవంశాన్ని పడగొట్టి ఇది సామ్రాజ్య యుగానికి ముగింపు మరియు చైనా రిపబ్లిక్ ప్రారంభాన్ని సూచిస్తుంది. ఆధునిక ఆధునిక చైనా పంతొమ్మిది వందల నలభై ఐదు రిపబ్లిక్ ఆఫ్ చైనా స్థాపించబడింది. ఇది ఇరవై ఇరవై ఒక శతాబ్దంలో గణనీయమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డెవలప్మెంట్, మౌలిక సదుపాయాలు మరియు నగరాల అభివృద్ధి. చైనా యొక్క విధానాల్ని పట్టణ మౌలిక సదుపాయాలు, స్మార్ట్ సిటీస్ చొరవలు మరియు అండర్ పాస్ బ్రిడ్జెస్ మరియు ఇనిషియేటివ్ వంటి ప్రాజెక్టుల ద్వారా ప్రాంతీయ విస్తీర్ణమైన పెట్టుబడులు ఉంటాయి. ఇది అన్ ఇది ఆర్థిక అభివృద్ధి మరియు సమతుల్యత అభివృద్ధి లక్ష్యంగా చేసుకుంటుంది చైనా.
పట్టణ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు దృష్టి దేశీయ చలశీలన మెరుగుపరచడానికి మరియు ఆర్థిక కారిడార్ మద్దతుగా చైనా హై స్పీడ్ ట్రైన్స్ని వ్యవస్థని ట్రాన్స్పోర్ట్గా ఇంటిగ్రేటెడ్ ట్రాన్స్పోర్టెడ్ ఆధునికంగా నిర్మించడానికి ప్రాధాన్యత ఇస్తుంది. అలాగే కనెక్టివిటీ, ఈ ప్రాజెక్టులు ప్రధానంగా పట్టణ కేంద్ర మధ్య నుంచి కనెక్టివిటీ పెంచుతాయి, ఆర్థిక వృద్ధి ప్రేరేపిస్తాయి మరియు ప్రాంతాల మధ్య సమతుల్యను అభివృద్ధి ప్రోత్సహిస్తాయి. ఉదాహరణలకు రోడ్, రైల్వే వంతెనలకు మరియు విమానాశ్రయాలను నిర్మించాలని, అలాగే నీరు మరియు మరుగుదొడ్లకు శుద్ధి చేయాలని మౌలిక సదుపాయాలలో పెట్టుబడులు పెడతాయి. చైనా ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఎగుమతులు రెండు వేల ఇరవై నాలుగులో చైనా మొత్తం వస్తువులు మరియు సేవలు ఎగుమతులు three point five eight trillion డాలర్స్కు చేరుకుంది. ఇంపోర్ట్స్ రెండు వేల ఇరవై నాలుగులో వస్తు సేవలు మరియు మొత్తం దిగుమతులు దాదాపు two point five nine trillion dollars.
చైనాలో కొన్ని అందమైన సిటీలు బీజింగ్ ఫర్ఫడెన్ సిటీ మ్యూజియం ప్రపంచంలోనే అతిపెద్ద మరియు ఉత్తమమైన సురక్షించ సురక్షిబడైన పురాతనమైన రాజభవనాలు, సాంప్రదాయక మరియు అయిన సామాజిక చైనా అభివృద్ధి అన్వేషించబడతాయి. షాంఘై చైనీస్ కళ మరియు చారిత్రక ప్రదర్శించబడిన పెద్ద ప్రపంచంలో ఎత్తైన భవనాలు, చారిత్రకమైన సంస్కృతి, అందమైన సాంప్రదాయక చైనీస్ తోటలు, ఆకర్షితమైన అందమైన తోటలు. చైనా మొత్తం జనాభా నూట నలభై ఒక్క కోట్లు. అందులో ఎన్ని మతాలు ఉన్నాయో తెలుసుకుందాం ఈరోజు. ఫస్ట్ ప్లేస్లో Buddhism thirty three point four percentage. Second place no religion, అంటే వీరు ఏ దేవుణ్ణి నమ్మరు, fifty fifty five five point two percentage. Number three Taoism nineteen point six percentage. Fourth other folk tribals seventeen point seven. Christianity two point five percent. Islam one point six percentage. చైనాలో single party system. People Republic of China Chinese Communist Party C C P పాలించే ఏకైన ఏకైక పార్టీ అయినప్పటికీ సి సిసిపికి లోబడి ఉన్న ఎనిమిది చిన్న పార్టీలు ఉన్నాయి. China interesting topics. China total population one forty one crores. ఈరోజు చైనా గురించి తెలుసుకోబోతున్నాం. China total population one forty one crores and China prime minister వచ్చేసి Liang. China active army two million peoples active army. China per capita income
Twenty four thousand three hundred and sixty dollars. ఇది ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేస్తే two lakhs ninety thousand two hundred and six six rupees. చైనాలో లైఫ్ ఎక్స్పాన్షన్ వచ్చేసి men seventy three years, women seventy nine years. చైనాలో literature ninety seven percentage. And China sports, national sports వచ్చేసి టేబుల్ టెన్నిస్. చైనా ఒలింపిక్స్లో all time seven hundred and twenty eight gold medals వచ్చాయి. చైనాలో most of the them cultivated like wheat, sugar cane, tea powder, natural rubber and etcetera. Covid nineteen చైనాలో నుంచే ప్రారంభమయ్యాయి.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి.
గ్రేట్ వాల్ ఆఫ్ చైనా.